అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. ఈరోజు చాలా సంతోషం, ఎందుకంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణ గారి జన్మదినోత్సవం సందర్భంగా ప్రపంచవ్యాప్తంగా ఎవరైతే ఉపాధ్యాయులు ఉన్నారో ఉపాధ్యాయుల దినోత్సవం చేసుకుంటారు. ఉపాధ్యాయ వృత్తి అంటే ప్రపంచంలో ఎక్కడ కూడా స్వచ్ఛమైన తల్లిపాలు లాంటిది, అదేవిధంగా స్వచ్ఛమైన నీటి జల్లు లాంటిది. ఎందుకంటే ఏ వృత్తిలో చూడండి మీరు, అవినీతి, రకరకాల ప్రలోభాలు ఉంటాయి. ఎటువంటి అవినీతిని ఆశించకుండా భారతదేశానికి, భావితరానికి ఒక మంచి బిడ్డలను, అదేవిధంగా శక్తివంతమైన సమాజాన్ని అందించే ఏదైనా సాధనం ఈ ప్రపంచంలో ఉందంటే వాళ్ళు టీచర్లని గర్వంగా చెప్పాలా. ఈరోజు ముస్లింలు ఎవరైతే పవిత్రంగా మసీదుకి వెళ్తారు, హిందూ సోదరులు దేవస్థానానికి వెళ్తారు, క్రైస్తవులు చర్చికి వెళ్తారు. కానీ వాళ్ళందరి బిడ్డలు స్కూల్కి వస్తారు. ఆ టీచర్ అనేవాడు అన్ని మతాలకు సమానంగా చూసే ప్రత్యక్ష దైవంలాగా అక్కడ ఉంటాడు. ఈరోజు ఎంతోమంది విద్యార్థులను ఐఏఎస్లు కానివ్వండి, టెక్నీషియన్లలాగా కానివ్వండి, అదేవిధంగా పెద్ద పెద్ద సైంటిస్టులు కానివ్వండి, సామాజికవేత్తలాగా కానివ్వండి, రాజకీయ నాయకులు కానివ్వండి, సొసైటీలో సమాజానికి ఉపయోగపడే విద్యార్థుల్లాగా ఉపయోగపడే యువతను తయారు చేసేది ఉపాధ్యాయులే. ఖచ్చితంగా మనం చూస్తాం, తల్లిదండ్రులతో బిడ్డలు ఉండేది చాలా తక్కువ సమయం, అదేవిధంగా ఉపాధ్యాయులతో బిడ్డలు ఉండేది చాలా ఎక్కువ సమయం. ఈరోజు ఉపాధ్యాయులు కానీ సరైన మార్గంలో బిడ్డలకు పెట్టకుండా పోతే ఇంకా మనం రాక్షస పాలన, అదేవిధంగా ఏదైతే రాతి యుగం నాటి పనుల్లో మేము ఉండేవాళ్ళం. కానీ ఈరోజు భారతదేశం ఇంత ముందుకు వెళ్ళిందంటే డాక్టర్ సర్వేపల్లి రాధాకృష్ణన్ గారు ఆ రోజు స్వాతంత్రం రాకముందు నుంచి బిడ్డలకు చదువు చెప్పి ఏ విధంగా ముందుకు తీసుకుని వెళ్ళారో దాన్ని కాపాడుకుంటూ ఇక్కడ ఉన్న private school association వాళ్ళు, private school teachers పడుతున్న శ్రమ, కష్టం నిజంగా వాళ్ళని మేము ప్రశంసించాలా. ఖచ్చితంగా ఇస్లాం ధర్మం పాదాలకు నమస్కారం పెట్టే అనుమతి ఇవ్వదు కాబట్టి వాళ్ళకు నేను సలాములు తెలియజేసుకుంటున్నా. నిజంగా అటువంటి వ్యక్తుల పాదాలకు నమస్కారం పెట్టినా కానీ అది పుణ్యం తప్ప దానివల్ల వచ్చే నష్టం ఏం లేదు. ఉపాధ్యాయులు అంటే ఒక బిడ్డను సమాజానికి పనికొచ్చే వ్యక్తిలాగా తీర్చిదిద్దే శిల్పిలు వాళ్ళు. కాబట్టి ఇటువంటి ఉపాధ్యాయ దినోత్సవాలు ఇంకా చేసుకోవాలని చెప్పి ఆ భగవంతుడు ఉపాధ్యాయులందరూ కూడా ఆయుష్, ఆరోగ్యాలు, అష్టైశ్వర్యాలు ప్రసాదించాలని అల్లా దగ్గర.